Hi friends, welcome back to our channel Gujarat Pilla. ముందుగా అందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. శివరాత్రి పండుగ రోజు రోజంతా నేను ఏమేమి చేశానన్నది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఉదయాన్నే లేచి స్నానాలు చేసి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని పొద్దున్నే తొమ్మిది గంటల వరకైతే గుడికి వెళ్ళాము. మార్కండేయ శివాలయం సూరత్లో ప్రతాప్ నగర్లో ఉంటుంది. తెలుగు వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఇక్కడికే వస్తూ ఉంటారు. శివరాత్రి రోజైతే చెప్పాల్సిన అవసరం లేదు, ఫుల్ రష్ ఉంటుంది. ఉదయం అభిషేకం అన్నీ ఉంటాయి కాబట్టి చాలామంది పనులకు వెళ్ళే వాళ్ళు కూడా తొందరగా ఇక్కడికి వచ్చి శివయ్యకు అభిషేకం చేసుకొని ఆ తర్వాత పనులకు వెళ్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళు బిల్వ పత్రాలు అలాగే పాలు నీళ్లు కలిపి ఇలా రాగి చెంబులో ఇక్కడ వచ్చిన వాళ్ళకందరికీ ఇస్తారు. గేటు దగ్గరే పాల ప్యాకెట్లు దొరుకుతూ ఉంటాయి. తీసుకోవాలి అనుకునేవారు తీసుకొని ఇక్కడ వీళ్ళకి ఇచ్చేస్తే వీళ్ళు ఇలా పెద్ద పెద్ద డ్రమ్ లాంటి వాటిలో మిక్స్ చేసి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తారు. ఈరోజు గుడిని కూడా చాలా అందంగా అలంకరిస్తారు. గర్భగుడిలోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు కూర్చొని ఆ తర్వాత బయటకు వచ్చాము. చూడండి, గుడి రెనోవేషన్లో ఉంది, అందుకని గుడికి మొత్తం వైట్ పెయింట్ ఉంది. పూర్తి అవ్వలేదు ఇంకా రెనోవేషన్ పనులు. సాయంత్రం గుడిలో శివపార్వతుల కళ్యాణం ఉంది. ఇక్కడికి మళ్ళీ రమ్మని చాలా ప్రత్యేకంగా చెప్పారు, కానీ సాయంత్రం మళ్ళీ రావడం కుదరలేదు. ఉదయాన్నే గుడి నుండి వస్తూ సాయంత్రం పూజ కోసం కావలసిన నైవేద్యం వస్తువులన్నీ తీసుకొచ్చాను. ఫ్రూట్స్, కందగడ్డలు అన్నీ దారిలోనే ఉంటాయి. ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మా ఇంటికి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఒక చిన్న శివాలయం ఉంది. ఇక్కడ ఎక్కువగా రష్ ఉండదు, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అందుకని మళ్ళీ ఇక్కడికి పూజ చేసుకోవడం కోసం వచ్చాను. టీవీలో భక్తి పాటలు, సినిమాలు చూస్తూ సాయంత్రం నాలుగు గంటలు అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఇంట్లో పనులు చేయడం స్టార్ట్ చేసేసాను. ముందుగా రసోడా కౌంటర్ టాప్ క్లీన్ చేసుకున్నాను. ఆల్రెడీ కడిగి ఉంది కాబట్టి ఒక తడి క్లాత్తో తుడుచుకున్నాను. ఈసారి ఉపవాసం నేను మాత్రమే కాకుండా పిల్లలు కూడా ఉన్నారు. నేను ఉన్నాను కదా, నన్ను చూసి వాళ్ళు కూడా ఉంటామన్నారు. పిల్లలు కూడా నాతో పాటు సక్సెస్ఫుల్గా ఉపవాసం చేశారు. మధ్యలో కొంచెం ఇబ్బంది పడ్డారు, కానీ సక్సెస్ఫుల్గానే ఉపవాసం చేశారు. పిల్లలు ఇబ్బంది పడుతుంటే నాకే ఇబ్బంది అనిపించి నేను వాళ్ళని తినేయమన్నాను, కానీ వాళ్ళు తినలేదు. నెక్స్ట్ డేనే తిన్నారు. రోషన్ అయితే నెక్స్ట్ డే తిన్నాడు. జాగారం కూడా రాత్రి రెండు గంటల వరకు చేశాడు. శివాని డే మొత్తం తినకుండా ఉంది. కాకపోతే నైట్ టెన్ అయ్యేసరికి నేనే ఆల్రెడీ ఇంట్లో వంట చేశాను కాబట్టి హస్బెండ్ కోసం శివానిని తినేయమని చెప్పాను. ఎందుకంటే నెక్స్ట్ డే స్కూల్లో ఎగ్జామ్ ఉంది. అసలే తినకుండా ఉండి నీరసం ఉంటే హెల్త్ అప్సెట్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అని తినేయమని చెప్తే తినేసింది. రసోడా క్లీన్ చేసుకొని సాయంత్రం పూజ కోసం నైవేద్యం కోసం పాయసం తయారు చేస్తున్నాను. నేను ఇక్కడ సేమియా పాయసమే చేస్తున్నాను. తామర గింజల పాయసం చేద్దాం అనుకున్నాను నిజానికి, కానీ పిల్లలు కూడా ఉపవాసం ఉన్నారు కదా, పిల్లలకి సేమియా పాయసం రెగ్యులర్గా చేయటం వల్ల అలవాటు అయిపోయింది. తామర గింజల పాయసం అయితే ఒకటేసారి చేశాను కదా, వాళ్ళకి అంతగా నచ్చలేదు. సేమియా పాయసమే చేయమని అంటే నేను సేమియా పాయసమే చేసేసాను. సిక్స్ అయ్యేసరికి పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి అని ఫోర్కే స్టార్ట్ చేశాను. అన్ని పనులు కంప్లీట్ చేసుకొని సాయంత్రం మళ్ళీ గుడికి వెళ్ళి అక్కడే జాగారం చేద్దామని అనుకున్నాను, కానీ కుదరలేదు. ఎందుకో ఈసారి సాయంత్రం వరకు హెల్త్ అప్సెట్ అయిపోయింది, బాగా హెడేక్ వచ్చింది. యాక్చువల్గా సొసైటీలో అంటే మా కమ్యూనిటీలో ఒక శివాలయం కట్టారు. అక్కడ శివలింగం ప్రాణప్రతిష్ఠ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. సొసైటీలో మొత్తం చాలా పెద్ద సైజు డీజే పెట్టి పాటలు డే మొత్తం ప్లే చేశారు. అలాగే ఈవినింగ్ పెద్ద ఊరేగింపుతో విగ్రహాలను తీసుకొచ్చారు. ఈ సౌండ్కి అన్నిటికీ ఎఫెక్ట్ అయిపోయి చాలా హెడేక్ వచ్చి హెల్త్ బాగా అప్సెట్ అయింది. ఇల్లు మళ్ళీ ఊడ్చి తుడిచి మళ్ళీ తలస్నానం చేసి దీపారాధన చేసుకున్నాను. అఖండ దీపం వెలిగించుకున్నాను. తర్వాత తులసి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించుకున్నాను, శుక్రవారం కాబట్టి. అలాగే దర్వాజ దగ్గర కూడా రెండు వైపులా దీపాలు వెలిగించుకున్నాను. అయితే మా కమ్యూనిటీలో కట్టిన శివాలయంలో ప్రాణప్రతిష్ఠ చేయడానికి విగ్రహాలను ఇలా గుర్రపు బండిలో ఊరేగిస్తూ ఇలా సంతోషంగా డ్యాన్సులు చేస్తూ తీసుకొచ్చారు. హెవీ సౌండ్ సౌండ్ పొల్యూషన్ నాకు ఎక్కువగా పడదు, అందుకని ఈ సౌండ్కి చాలా ఎక్కువగా హెడేక్ వచ్చింది. అసలు మా కమ్యూనిటీ చాలా పెద్దగా ఉంటుంది, వెయ్యి ఎనభై ఇండ్ల వరకు ఉంటుంది. అందుకని చాలా ఎక్కువ సంఖ్యలో జనం ఉన్నారు. సొసైటీలోకి వచ్చినప్పుడు నేను కిందికి దిగలేదు, ఆల్రెడీ ఫుల్ హెడేక్ ఉంది కదా అని పైనుండి కొంచెం వీడియో తీశాను. ఇక్కడ నుండి చిన్న సైజు బిందెలలో నీళ్ళు తీసుకొని వెళ్ళి గుర్రపు బండ్లు వస్తూ ఉంటే వాటి ముందటగా నీళ్ళు కూడా చాలామంది పోసారు. మన తెలుగు వాళ్ళు, ఇక్కడి వాళ్ళు అలా చేయరు, మన తెలుగు వాళ్ళు చేస్తారు కాబట్టి అలా చేశారు. రామ మందిరం ప్రాణప్రతిష్ఠ రోజు నేను పెట్టుకున్న మల్లె చెట్టు నాలుగైదు రోజులకు రెండు మూడు పువ్వులు పూస్తుంది. చూడండి, ఇప్పుడు కూడా పువ్వు పూసింది. పూజలో పెట్టుకున్నాను ఈ పువ్వును కూడా. ఎక్కువ సంఖ్యలో పువ్వులు పూయట్లేదు, నాలుగైదు రోజులకు ఒకటి రెండు పువ్వులు అలా పూస్తున్నాయి. వచ్చిన మొగ్గలు అయిపోతే మళ్ళీ పది పదిహేను రోజుల తర్వాత కొత్త మొగ్గలు వస్తున్నాయి. పిల్లలైతే కిందికి వెళ్ళి ఇక్కడ అందరూ డ్యాన్స్ చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఈ గుంపులో కలిసిపోయారు. సొసైటీ మొత్తం చూడండి ఇలా పేపర్లు చల్లారు కదా, మొత్తం పేపర్స్ అయిపోయాయి. మూడు రోజుల పాటు ప్రత్యేక పూజలు కూడా జరిగాయి. అంటే శనివారం, ఆదివారం, ఈరోజు సోమవారం, ఈ రోజు వరకు లాస్ట్.
ప్రతి సంవత్సరం జాగారం అయితే నేను ఉదయం వరకు మెలకువతోనే ఉంటాను, ఓవర్ నైట్ పడుకోకుండా ఉంటాను. ఎలాగో ట్వెల్వ్ వరకు ఈజీగానే టైంపాస్ అయిపోతుంది. ట్వెల్వ్ తర్వాత మేము మా బిల్డింగ్లో ఉన్న ముగ్గురు నలుగురు ఆడవాళ్ళం కలిసి పచ్చీస్ ఆడతాము. పచ్చీస్ ఆడితే అస్సలు బోర్ కొట్టదు. అలాగే ఉదయం వరకు పచ్చీస్ ఆడినా సరే మనకు అసలు టైం కూడా తెలియదు. ఒక గేమ్ అయిపోయేసరికి వన్ అవర్ పడుతుంది. అందుకని ప్రతి సంవత్సరం మేము ఖచ్చితంగా రెండు మూడు గేములు పచ్చీసే ఆడతాము. ఆ తర్వాత మళ్ళీ కొద్దిసేపు ఇంట్లో ఏదైనా ఒక సినిమా చూస్తాము. ఖచ్చితంగా శివరాత్రి రోజు శ్రీ మంజునాథ సినిమా చూస్తాను. అప్పుడప్పుడు భక్త సిరియాల సినిమా కూడా చూస్తాను. ఒక నాలుగు గంటల వరకు పడుకోకుండా ఉంటే మళ్ళీ నెక్స్ట్ డే వర్క్లు అయితే స్టార్ట్ అయిపోతాయి. ముందు ఇల్లు ఊడవడం, తుడవడం, అలాగే మళ్ళీ స్నానం చేసి నైవేద్యం తయారు చేసుకొని ఉదయం కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకొని ఇవన్నీ కంప్లీట్ చేసేసరికి సిక్స్ అయిపోతుంది. అలాగే ఉదయం వంట కూడా చేసేసుకుంటాను. ఆ ఫోర్కే స్టార్ట్ చేసేసి పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి సిక్స్ అయిపోతుంది కదా. ఆ తర్వాత నేను పిల్లల్ని స్కూల్కి పంపించి ఆ తర్వాత పడుకుంటాను. చూడండి, ఇదే శివాలయము, కొత్తగా కడుతున్నారు, ఇంకా పూర్తి అవ్వలేదు. మా ఫ్లోర్లోనే కూర్చొని మా ఫ్లోర్లో ఉండే ఇంకొక ఆంటీ నేను పచ్చీస్ ఆడుతున్నాము. ఇప్పుడు త్రీ అవుతుంది ఆల్మోస్ట్. ఇంకా టూ మెంబర్స్ ఉంటే వాళ్ళు వెళ్ళిపోయారు. మేమిద్దరం త్రీ అయ్యే వరకు అలాగే ఆడుతూ కూర్చున్నాము. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా శివరాత్రి పూజ అలాగే జాగారం, ఉపవాసం అన్నీ ఈ విధంగా జరిగాయి. సాయంత్రం ఆరు గంటల తర్వాత అఖండ దీపం వెలిగించుకొని పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత పాలు, ఫ్రూట్స్ తీసుకున్నాను. ఈసారి హెల్త్ బాగా అప్సెట్ అయింది కదా, గొంతు అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్, కొంచెం స్లో వస్తుంది, సారీ.